Hello friends, welcome to best study logics. ఈరోజు మనం ఈ వీడియోలో ఇండియన్ హిస్టరీలోని ఆర్యుల నాగరికతకు సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ చూడబోతున్నాం. తప్పకుండా వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. వేదాలపై వ్యాఖ్యలు చేసేవి? ఆన్సర్ ఉపవేదాలు. ధనుర్వేదం దేని గురించి తెలుపుతుంది? ఆన్సర్ యుద్ధ కళలు. గాంధర్వ వేద దేని గురించి తెలుపుతుంది? ఆన్సర్ కళలు. వేదాలను అర్థం చేసుకోవడానికి వేటిని తప్పనిసరిగా చదవాలి? ఆన్సర్ వేదాంగాలు. కల్ప అనే వేదాంగం దేని గురించి తెలుపుతుంది? ఆన్సర్ విధులు బాధ్యతలు. శిక్ష అనే వేదాంగం దేని గురించి తెలుపుతుంది? ఆన్సర్ సరైన ఉచ్చారణ. ఛందస్సు అనే వేదాంగం దేని గురించి తెలుపుతుంది? ఆన్సర్ శబ్దం. నిరుక్త అనే వేదాంగం దేని గురించి తెలుపుతుంది? ఆన్సర్ కష్టమైన పదాలకు అర్థం. బ్రహ్మచర్య, గృహస్థ్య, వానప్రస్థ, సన్యాస అను నాలుగు ఆశ్రమాల గురించి పేర్కొన్న ఉపనిషత్తు ఏది? ఆన్సర్ జబలా ఉపనిషత్. ఒకే తరగతిలోని ప్రజల మధ్య జరిగే వివాహం? ఆన్సర్ బ్రహ్మ వివాహం. పూజ చేసిన పురోహితునికి రుసుముగా యజమాని తన కూతురిని ఇచ్చి వివాహం చేయడాన్ని ఏ వివాహం అంటారు? ఆన్సర్ దైవ వివాహం. కట్నం లేకుండా చేసుకునే వివాహం? ఆన్సర్ ప్రజాపాత్య వివాహం. కట్నంగా గోవును ఇచ్చే వివాహం? ఆన్సర్ అర్సా. కన్యాశుల్కం ఇచ్చి చేసుకునే వివాహం? ఆన్సర్ అసుర వివాహం. ప్రేమ వివాహం? ఆన్సర్ గాంధర్వ వివాహం.
ఎత్తుకుపోయి చేసుకునే వివాహం. ఆన్సర్ రాక్షస వివాహం. నిద్రలో ఉన్నప్పుడు చేసుకునే వివాహం. ఆన్సర్ పైశాచిక వివాహం. మొత్తం పురాణాలు ఎన్ని? ఆన్సర్ 18. రామాయణంను రచించినది ఎవరు? ఆన్సర్ వాల్మీకి. శ్రీరాముడు ఏ వంశానికి చెందినవారు? ఆన్సర్ సూర్యవంశం. జయ సంహిత, సత సంహిత అని దేనికి పేరు? ఆన్సర్ మహాభారతం. భారతదేశంలో పంచమ వేదంగా దేనిని పరిగణిస్తారు? ఆన్సర్ మహాభారతం. తమిళుల పంచవేదం ఏది? ఆన్సర్ తిరుకురల్. సత్యమేవ జయతే అని ఏ ఉపనిషత్తులో ఉంది? ఆన్సర్ ముండకో ఉపనిషత్. భారతదేశానికి తొలుతగా వచ్చిన విదేశీయులు ఎవరు? ఆన్సర్ ఆర్యులు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇండియన్ హిస్టరీకి సంబంధించిన అన్ని క్లాసులను చూడాలి అనుకుంటే ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూడండి.